Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు వీడియోలో అల్లం చాయ్ని ఇంట్లో చాలా సింపుల్గా ఎంతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవచ్చో చూడండి. హోటల్లో పెట్టే టీ కన్నా చాలా రుచిగా చేయొచ్చు. చాలామంది ఇంట్లో టీ పెడతారు కానీ అంత టేస్ట్ ఉండదు.
మీరు
ఇంట్లో ఎప్పుడు టీ చేసినా నేను చెప్పే ప్రాసెస్లో కానీ చేశారంటే టేస్ట్ అదిరిపోతుంది. ముందుగా అల్లం చాయ్కి చిన్న అల్లం ముక్క కట్ చేసుకోవాలి. చిన్నదంటే చాలా చిన్నదనమాట. ఈ సైజులో ఉన్న ముక్క సరిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం చుట్టూ ఉన్న తొక్కని మొత్తం తీసేసేయండి. ఇలా తొక్కని తీసేసిన తర్వాత ఇప్పుడు రెండు యాలకులు అలాగే ఆరేడు మిరియాలు తీసుకుని దీన్ని అయితే బాగా చితక్కొట్టేసుకోవాలి.
ఇప్పుడు
మిరియాలు అయితే మొత్తం పౌడర్ కింద అయిపోవాలన్నమాట. యాలకులు ఇలాగా పీసెస్ కింద అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తయారైన తర్వాత ముందుగా మనం తొక్క తీసేసిన అల్లం ముక్కను తీసుకుని దీన్ని ఇలాగా బాగా దంచుకుంటే పేస్ట్ కింద తయారవుద్ది. ఇలా పేస్ట్ కింద తయారైన తర్వాత ఈ అన్నిటిని మొత్తం మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
ఇప్పుడు
స్టవ్ వెలిగించి దీని మీద టీ పెట్టే గిన్నె పెట్టుకోండి. ఇలా గిన్నె కాసేపు అయితే వేడెక్కనివ్వండి. ఈలోపు పాలు తీసుకుని చిన్న గ్లాస్లోకి అయితే వేసుకోండి. మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో చాయ్ అంత క్వాంటిటీ తీసుకుని ఇలా ఈ గ్లాస్లో పాలంతా ఈ గిన్నెని వేడెక్కిన తర్వాత ఇందులోకి అయితే వేసేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గిన్నెలో వేసిన పాలుని కాసేపు అయితే వేడెక్కనివ్వాలి. ఫ్రిడ్జ్లో తీసినవి అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటంటే ఒక టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసుకోండి.
మనం
గిన్నెలోకి ఎన్ని పాలు తీసుకుంటామో ఆ క్వాంటిటీ బట్టి అయితే మనం టీ పౌడర్ వేసుకోవాలి. ఇలా టీ పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం చితకొట్టుకున్న మిరియాల పొడి అలాగే యాలకులు వేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చితకొట్టుకున్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అల్లం ముక్క బాగా పెద్దది వేసుకోకూడదు. బాగా పెద్దది వేసుకుంటే మనకి అల్లం ఫ్లేవర్ అయితే డామినేట్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇది కదపకుండా అలా ఉంచేయండి. కాసేపటికి ఇలా పైకి పొంగుతుంది. అప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకోండి. షుగర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే బెల్లం వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మేమైతే టీ బెల్లంతోనే చేస్తాము. ఇలా బెల్లం పొడి కూడా వేసేసి కాసేపు అయితే ఈ పాలని మరగనివ్వాలి. ఇలా కాసేపటికి మనకి పైకి అయితే పొంగుతుందన్నమాట. ఇలా టీ మొత్తం ఈ పౌడరు అలాగే మనం వేసిన యాలకుల పొడి ఇదంతా బాగా కలిసి మొత్తం టీ అంతా ఇలా పైకి పొంగుతుంది. అప్పుడు గరిటె తీసుకొని కింద మనం బెల్లం పౌడర్ వేసాం కదా, అదంతా కరగడానికి ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే దీని పైకి వచ్చిన టీ పౌడర్ ఫ్లేవర్ కూడా ఈ పాలుకి బాగా పట్టేలాగా ఒకసారి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా వడకట్టి తీసేసుకుని దీన్ని ఒక గ్లాస్లోకి అయితే తీసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే ఎక్కువ మంది షుగర్తో చేస్తారు, కాకపోతే టీని మనం బెల్లంతో చేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిది. సో టీ అయితే రెడీ అయిపోయింది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.